పలాస జిల్లా సాధనకు అన్ని వర్గాలను కలుపుకొని నిరంతరం పోరాటం చేస్తామని వైసీపీ సీనియర్ నేత, పలాస పీఏసీఎస్ మాజీ అధ్యక్షులు దువ్వాడ శ్రీధర్ బాబా స్పష్టం చేశారు. శ్రీకాకుళం జిల్లా కాశీబుగ్గ గాలిమేడ క్రీడా మైదానంలో నాలుగు నియోజకవర్గాల ప్రజా సంఘాలు, మేధావులతో జేఏసీ సమావేశం నిర్వహించారు. ఈ సందర్భంగా మాట్లాడిన దువ్వాడ శ్రీధర్, పలాస, టెక్కలి, పాతపట్నం, ఇచ్చాపురం నియోజకవర్గాల ప్రజల ఆకాంక్ష మేరకు పలాస జిల్లా ఏర్పాటుకు కంకణం కట్టుకున్నామన్నారు. దువ్వాడ జీవితేశ్వరరావు, చేపర సుందరలాల్, కణితి కిరణ్, తంగుడు వీర్రాజు, కవిటి సూరిబాబు, కుమార్ నాయక్, బీఆర్కే పట్నాయక్ మాట్లాడుతూ పలాస జిల్లాగా అవతరిస్తే అభివృద్ధి బాట పడుతోందన్న ఆశాభావం వ్యక్తం చేశారు. జిల్లా సాధన కోసం అవిశ్రాంతంగా పోరాడాలని, అవసరమైతే రోడ్డెక్కి ఆందోళన ఉధృతం చేయాలని హెచ్చరించారు. జేఏసీ కన్వీనర్గా దువ్వాడ శ్రీధర్ ఏకగ్రీవంగా ఎన్నికయ్యారు.
గారిని మన పలాస జిల్లా కేంద్రానికి సాధన కమిటీ కన్వీనర్గా ఈరోజు మీ అందరూ కరతాళ ధ్వనులతో ఆహ్వానం పలకవలసిందిగా కోరుతున్నాను. కన్వీనర్గా శ్రీ దువ్వాడ శ్రీధర్ బాబా లాయర్ గారిని మనందరము ఏకగ్రీవంగా ఆమోదిస్తున్నాము. ఆయన ఆధ్వర్యంలో మిగతా అందరు కూడా సభ్యులుగా ఉంటూ ప్రతి కార్యక్రమాన్ని వారి చేతుల మీదుగా వారి అడుగుజాడల్లో తీసుకెళ్లడానికి మనందరం కూడా సహాయ సహకారాలు వారికి అందించాలని, అలాగే ఆ భగవంతుని తాలూకా కృప కూడా మన జిల్లా సాధనగా మన మెంబర్లందరికీ ఉండాలని కోరుతూ, దయచేసి ఒక 2 నిమిషాలు గ్రూప్ ఫోటో అయిన తర్వాత ఎవరికైనా ఏమైనా మన బాబా
సాధించాలి, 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 సాధించాలి.
శ్రీధర్ గారి నాయకత్వం, పలాస జిల్లా కేంద్రంగా శ్రీధర్ గారి నాయకత్వం. జై పలాస, జై పలాస, జై పలాస. దువ్వాడ శ్రీధర్ గారి నాయకత్వం, దువ్వాడ శ్రీధర్ గారి నాయకత్వం. అన్ని ప్రాంతాలకి జై.
జై టెక్కలి, జై పాతపట్నం.